యేసు మాటను వినుము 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 సోదరా.
చర్చి. ఇదేంటి పెట్రా?
బైబిల్లో ఇలాగ రాయబడి ఉన్నది, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు లేడు, దేవుణ్ణి వెతుకువాడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారాయిరి.
ఒక్కడో లేరు.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇలాగ రాయబడి ఉన్నదండి, ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇలా రాయబడి ఉంది, పాపం చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపమును తీసివేయుటకై యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. మానవా మరలిరా ప్రభు చెంతకు చేరవా, మానవా మరలిరా ప్రభు చెంతకు చేరవా. పిలిచే తరుణములోన రక్షించు నిన్ను నేడైనా, రక్షించును నిన్ను నేడైనా. మానవా మరలిరా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏమనుందంటే, యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు.
వాళ్ళకి ఇచ్చేస్తావా అక్క? వాళ్ళకి నేను ఇచ్చేస్తా.
మమ్మల్ని తీస్తున్నావు ఏంది అంటున్నావు.
కాబట్టి యేసు మనకి మార్గమునిచ్చే దేవుడు.
ఏం లేదు ఇది.
అంతేకాకుండా యేసు.